వార్తలు చూస్తున్న jai hanuman sity cable ప్రేక్షకులకు నమస్కారం.
లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో స్థానిక ఐబీ గెస్ట్ హౌస్లో dcc అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్ రావు పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకున్న మండల మరియు పట్టణ నాయకులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ముందుగా కేక్ కట్ చేసి తినిపించుకుని సంబరాలు చేసుకున్నారు. నాయకులు మాట్లాడుతూ మా సురేఖ అమ్మ పార్టీపై నిబద్ధతను, ప్రజల పట్ల ఉన్న సేవా తపనను ప్రశంసించారు. ఆమె నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఇంకా బలోపేతమయ్యింది అని, సామాజిక సేవలో ఆదర్శంగా నిలుస్తున్నారని పేర్కొన్నారు. ఆమె మంచిర్యాల జిల్లాకే ఉక్కు మహిళగా, పేదల పెన్నిధి సురేఖమ్మ అని తెలిపారు. లక్షెట్టిపేట పట్టణంలో వేడుకల వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్టీఏ మెంబర్ అంకతి శ్రీనివాస్, పట్టణ అధ్యక్షులు ఎండి ఆరిఫ్, మండల అధ్యక్షులు పింగళి రమేష్, మాజీ ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం, జిల్లా ఉపాధ్యక్షులు చింతా అశోక్ కుమార్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నలిమిల రాజు మరియు వివిధ వార్డ్ అధ్యక్షులు, మాజీ సర్పంచులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మూడే.
హ్యాపీ బర్త్డే నోట్ తీర్పు చేసుకొని శుభాకాంక్షలు చెప్పండి అందరూ ఒకసారి.
Happy happy birthday.
Song పాడుకోరండి.
కాంతేడి దా, ఇలా కేక్ పెడుతుందా నీకు?
అరే భాయ్ ఆగు, మిస్ అయింది.
జరగాలి జరగాలి అన్న, అడ్డం లేని.
అరే భాయ్ ఒక్కసారి పక్కకు జరగమని ప్లీజ్.
ఓకే.
ఏమో ఇంటికాడ లేడు ఆయన. సరే రా, ఇంకా కొయ్యలే.
పెడుతున్నాం.
అంతేనా? తినవా?
ఈరోజు మంచిర్యాల జిల్లా అధ్యక్షురాలు, మా ప్రియతమ నాయకురాలు శ్రీమతి కొక్కిరాల సురేఖ మేడం గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ అందరం హాజరు కావడం జరిగింది. జన్మదిన వేడుకలు ఎంతో ఉత్సాహంగా జరుపుకున్నాము. దీన్ని నిర్వహించిన పట్టణాధ్యక్షుడికి, మండలాధ్యక్షుడికి, ఈ కార్యక్రమాన్ని హాజరైన కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రియతమ నాయకురాలు పుట్టినరోజు సందర్భంగా మరియు వారు కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలోనే మంచిర్యాల జిల్లా నుండి ప్రాణం పోసిన మహిళ. ఎందుకంటే ఎవరు లేనప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టుకొని ఉండి మరి ఇంద్రవెల్లి సభను కానివ్వండి, మంచిర్యాలలో ఖర్గే గారి సభను కానివ్వండి, విజయవంతం చేసిన ఏకైక అధ్యక్షురాలు. మరి 133 జిల్లాలో మొదటి స్థానంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే సురేఖమ్మ ఆధ్వర్యంలో ముందుకు పోయిందో ఈ మంచిర్యాల జిల్లాను పట్టుకొనే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అధికారంలో వచ్చింది. అధికారంలో వచ్చిన దాంట్లో ఏదైతే గౌరవనీయులు ప్రేమ్ సాగర్రావు కానివ్వండి, మరియు జిల్లా అధ్యక్షురాలుగా సురేఖమ్మ గారు కానివ్వండి, ఎనలేని సేవ చేసిన సందర్భాలు ఉన్నాయి. మరి వారి కష్ట ఫలమే ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. మరి వారు సుఖ సంతోషాలతో, ఐశ్వర్య ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరము ఆ భగవంతుని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.
ఆనాడు కష్టకాలంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఒక పెద్ద దిక్కుగా మా గౌరవ ఇప్పుడున్నటువంటి మా గౌరవ మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్సాగర్ రావు గారి ఆధీనంలో, మా సురేఖమ్మ గారి ఆధ్వర్యంలో ఈ మంచిర్యాల జిల్లాలో, ఇక్కడ మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి 3 కాన్స్టిట్యున్సీలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలుగా గెలుపొంది ఇలా రాష్ట్రంలోనే రాజకీయాన్ని ఒక మంచిర్యాల చూసుకొని చెయ్యాలనే ఆలోచన తీసుకొచ్చినటువంటి మా గౌరవ పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారికి మేము కూడా ఎంతో రుణపడి ఉన్నాం. ఇలా వాళ్ళు చేసినటువంటి ఆ పుణ్య దంపతులు చేసినటువంటి ఎనలేని సేవా కార్యక్రమాలు ఇలా రైతన్నను చూసుకుంటే రైతన్నకు ఒక ఆపద్బాంధవుడిగా ఇలా పేరుగాంచినటువంటి గొప్ప మహానుభావుడు మా ప్రేమ్సాగర్ రావు గారు. అదే విధానంలో అదే కోణంలో పనిచేస్తున్నటువంటి సేవ అందిస్తున్నటువంటి మా కొక్కిరాల సురేఖమ్మ గారు, ఈ పుణ్య దంపతులకు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పుడు కానీ రుణపడి ఉంటామని తెలియజేస్తూ ఈ సేవలు కూడా మరవలేనివి. వారు మునుముందు కాలంలో కూడా అష్ట ఐశ్వర్యాలతో ఆనందంతో సుఖ సంతోషాల మధ్య నిండు నూరేళ్లు గడపాలని ఆ మణికంఠుని స్వామి వారిని కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప. జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్, జై సురేఖమ్మ.
గొప్ప సుదినం. మన సురేఖమ్మ గారు ఈ జిల్లా కాంగ్రెస్ పార్టీని కాపాడిన మన ఉక్కు మహిళ. ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ మన డీసీ అధ్యక్షురాలు ఉన్నదో వారు ఉన్నటువంటి జిల్లాలోనే మాత్రం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. ఈరోజు చెన్నూరు అయితేనేమి, బెల్లంపల్లి అయితేనేమి, ఆఖరుకు మన అంచునున్నటువంటి ఖానాపూర్ అయితేనేమి, ఇదంతా మన surekamma గారి ఘనత వల్లనే మరి గెలవడం జరిగింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని మా మిత్రుడు, సీనియర్ నాయకుడు, కాంగ్రెస్ నాయకుడు అశోక్ అన్న చెప్పిన విధంగా మేడం గారు లేకుంటే అసలు కాంగ్రెస్ పార్టీ అనేది ఈ జిల్లాలోనే లేదు. వారిని ఏమాత్రం డిస్టర్బ్ చేసినా ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ మరి తుడుచుకొని పోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారిని తిరిగి కొనసాగించాలి. అదేవిధంగా ఇంకా గొప్ప ఉన్నత పదవుల్లో కూర్చోబెట్టాలి వారిని. ఆ భగవంతుడు కూడా వారిని మరి పుణ్య దంపతులు మా గౌరవ ప్రేమసాగర్ రావు శాసనసభ్యుడు, మా surekamma గారు చల్లగా ఉంటేనే కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో చల్లగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకుంటూ మరొక్కసారి surekamma గారి జన్మదినానికి సందర్భంగా వారికి విషయం చెప్తూ నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు మరొక్కసారి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై పిఎస్ఆర్.
ఈరోజు మా dcc అధ్యక్షురాలు శ్రీమతి కొక్కిరాల surekamma గారి జన్మదిన సందర్భంగా మరి ఐబీలో రొటీన్గా అంటే ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నాము, ఈ సంవత్సరం కూడా చేయడం జరిగింది. surekamma అంటే ఒక బ్రాండ్ అంబాసిడర్ మా కాంగ్రెస్ పార్టీ మంచిర్యాల జిల్లా. ఎందుకంటే అసలు మాకు రాజకీయం చేయడం అసలు ఎన్నో మేము రాజకీయంలో మేడం కంటే ముందు నుంచి ఉన్నాం. అయినా కూడా మాకు పొద్దున్న 5:30 6 గంటలకు వచ్చి అందరినీ తీసుకొని ఎవరు రాకుండా చిన్నోళ్ళు అందరూ వాళ్ళేస్తారు రండి అని ఈ విధంగా క్యాన్వాసింగ్ చేస్తే ఇవాళ ప్రేమ్ సాగర్ రావు 66,000 చిలుకు మెజార్టీ తోటి గెలిచినటువంటి ఘనత మా surekamma గారికి మొట్టమొదలు దక్కుతుందని నేను ఈ యొక్క శుభ సందర్భంగా చెప్తున్నాను. మరియు జిల్లాలోనే 3కి 3 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు గెలిపించినటువంటి నాయకురాలు మా dcc అధ్యక్షులు surekamma. ఇక ఈ పెద్దలు ఢిల్లీ పెద్దలట ఏ పెద్దలట మొన్న వచ్చిండ్రు, వచ్చి surekamma dcc అధ్యక్షులు ఇట్లా చేంజ్ చేయాలి, అదంతా బోకస్, అది అమ్మనే ఉండాలని నేను సభాముఖంగా నేను అందరినీ కోరుతున్నాను. మళ్ళీ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మా పెద్దలు RTA uncle Senu district member, మరియు మా భూషణమన్న గారు ఫ్లోర్ లీడర్, మాజీ ఫ్లోర్ లీడర్, మరియు ఆరిఫ్ గారు మా టౌన్ ప్రెసిడెంట్, మరియు పింగిల్ రమేష్ అన్న గారు, మరియు మా వివిధ బ్లాక్ కాంగ్రెస్ నల్బెల్ రాజు గారు, మోహన్ మరియు ఎంపీటీసీ, మరియు వివిధ వార్డు నుంచి వచ్చినటువంటి మా అధ్యక్షులు, వార్డు అధ్యక్షులు రవీందర్ గారు, రమేష్ గారు, హాజీ గారు, తర్వాత ఎంపీటీసీ సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు అందరికీ కూడా నేను ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
హృదయ నేత మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగర్ రావు గారి సతీమణి, dcc అధ్యక్షురాలు, మంచిర్యాల జిల్లా అన్నపూర్ణదేవి కొక్కిరాల సురేఖమ్మ జన్మదిన సందర్భంగా మేము లక్షపేట పట్టణంలో కాంగ్రెస్ నాయకులు అందరం కలిసి సురేఖమ్మ జన్మదిన వేడుకలను చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా పార్టీ అధ్యక్షులు ఇద్దరు పింగిలి రమేష్ అన్న గారు కానీ హరీఫ్ అన్న గారు కానీ మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇవాళ చూసుకున్నట్లయితే మంచిర్యాల జిల్లాలో సురేఖమ్మ dcc అధ్యక్షురాలు కాంగ్రెస్ పార్టీకి అసలు కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం లేని టైంలో ఆమె dcc కాంగ్రెస్ పార్టీకి సభ్యత్వాలు ఎక్కువ లేని టైంలో dcc ప్రెసిడెంట్గా ఆమె పదవి చేపట్టారు. ఇలా మంచిర్యాల జిల్లాలో చూసుకున్నట్లయితే 4 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో సురేఖమ్మ ఎమ్మెల్యే గెలిపించుకుంది. ఈరోజు చూసుకున్నట్లయితే ఖానాపూర్ నియోజకవర్గం జన్నారం మండలం అనేది ఖానాపూర్ నియోజకవర్గంలో ఉంటుంది. ఇలా వెడమబొజ్జు గెలిచడానికి కారణం ఆ జన్నారం మండలం. ఆ జన్నారం మండలం ఎందుకంటే సురేఖమ్మ dcc ప్రెసిడెంట్ కిందికి వస్తుంది కాబట్టి జన్నారం అక్కడ అత్యధిక మేయట్ వచ్చింది. ఇలా చూసుకున్నట్లయితే భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ సభ్యత్వ నమోదులో మన మంచిర్యాల జిల్లా మంచిర్యాల నియోజకవర్గం దేశంలో ప్రప్రథమంగా వచ్చిందంటే dcc అధ్యక్షురాలు సురేఖమ్మ గారి నేతృత్వంలో ఆ రోజు రావడం జరిగింది. అదేవిధంగా మంచిర్యాల నియోజకవర్గంలో మంచిర్యాల జిల్లాలో 3 అసెంబ్లీలు చెన్నూరు, బెల్లంపల్లి, మంచిర్యాల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుచడానికి సురేఖమ్మ కీలక పాత్ర వహించిందని ఇక్కడ ఉన్న జన సమూహానికి ప్రజలందరికీ తెలుసు. మళ్ళీ చూసుకున్నట్లయితే సురేఖమ్మ గారు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని తూటా తప్పకుండా నిర్వహించి ఈరోజు మా కార్యకర్తలందరినీ ఒక ఐకమత్యంగా ఉంచి కార్యకర్తలను పటిష్టంగా తయారు చేసి ఈరోజు మంచిర్యాల నియోజకవర్గ.